ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు, చైతన్య దీపాలు, మౌన ప్రబోధాలు, జగతికి ప్రాణాలు, ప్రగతి రథ చక్రాలు. ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఏమైందయ్యా? లేతే కాదా?
ఆ?
రాత్రి అంతా తిరిగి 9, 10 అవుతుంది. ఎప్పుడు ముఖం కడుక్కుంటావు? ఎప్పుడు పొలంకి వెళ్ళి పోతావు?
ఏం పోడే, నిన్నే చూసి వచ్చినా ఉండు, సాయంత్రం చూసి వచ్చినా, సాయంత్రం చూసి వచ్చినా. ఊకే ఏం లేపుతావు?
ఊకదా, తెల్లదాకా అదే తాక్కుంటూ తినుకుంటూ ఉండి పంట అయిపోయింది. అమ్మటాల రకం అంటే మరి ఆ పొలంకి వెళ్ళి పోయి నీళ్ళు పెట్టుడా, మరి ఏమనుకుంటున్నావు ఏంది ఇది?
అయ్యో రామా, ఇప్పుడే కొద్దిగా కన్ను అంటుకుంటాంది. అబ్బా, నువ్వు తెల్లని దాకా నేను ఎటుపోయింది? అబ్బా, నువ్వు లొల్లి పాడుగా, నీ లొల్లితో నాకు చేత కాదు.
నువ్వేమన్నా నీకు తెలియదా? తెల్లదాకా పొద్దురాక తిరుక్కుంటూ వచ్చి పండి అమ్మటాల రకం అంటే ఎవరు చేయాలి? ఇదంతా ఏందనుకుంటాను.
ఏం చేసేది ఏంటిదే నువ్వు?
నీళ్ళు పెట్టద్దా? పొలంకి వెళ్ళి పోతా?
పోతేనే పొలం కాడికి.
పొద్దురాక తాక్కుంటా ఇంత అది లేకుండా.
అరే, తాగుడేంది అంబారు బాగా. అరే కూర్చో.
అది
నువ్వు పొద్దుకి మాట్లాడేది పొద్దుగాల మాట్లాడతాను, పొద్దుగాల మాట్లాడేది పొద్దుకి మాట్లాడతాను.
అట్లెందుకు మాట్లాడతా నేను?
ఇప్పుడు నేను అనుకున్న అంబారు తింటానా?
ఆ? దివారాక వాళ్ళే సోయి ఉండద్దా మరి?
అరే అరే గాడికి పోయిన నైట్ 1 గంట అయింది.
లేవా? మరి ఒక్కడే అయినా తిరిగత్తే.
అరే కాసేపు అనుకుంటే ఏమైతుంది? మూల్యం పోతుంది. నేను ఆయన తెలుసా?
ఆ.
అరే నీ అక్క గిన్ని సంవత్సరాలు అయితే లగ్గమై నీకు పోరగాళ్ళు అయితే లేరా అన్నారు. నేను ఇంకో దాన్ని చేసుకుంటా, నువ్వు ఎక్కువ మాట్లాడితే.
ఎందుకు చేసుకుంటా ఇంకో దాన్ని?
ఏ?
ఇంకా నీకు బాగా వస్తుందా?
బాగా తుడు కాదు.
నువ్వేంది
అది ఆ బయటికి పోతే ఇజ్జత్ పోతుంది, నీకు ఇజ్జత్ అనిపించలేదు కావచ్చు కానీ.
నాశనం చేసిన కాక ఇంకా దాని సుధా
నీ జీవితానికి ఏమైంది?
ఏమైందన్నది కనబడతలేదు.
నీ జీవితానికి ఏమైంది?
ఓ పోరగాళ్ళు లేరు, పొట్టగాళ్ళు లేరు, లేరు, బాగా తినుకుంటా, తాక్కుంటా, మంచిగా మంచానికి తెత్తు అంటాను.
పోరగాళ్ళు లేరు, పోరగాళ్ళు అంటే? అంటే పోరగాళ్ళు గిరగాళ్ళు లేరంటే అంబారు తింటే పోరగాళ్ళు అనుకుంటారా?
నీకేమన్నా?
మందు తాగితే పోరగాళ్ళు అనుకుంటారా? లోకం మీద అందరు తాగుతలేరా?
చెప్తారు కదా, మొన్న మా అమ్మ హాస్పిటల్ తీసుకుపోయింది.
ఏంటి? అబ్బో, ఆ రిపోర్ట్ తెపో.
వచ్చినాక చెప్తాను.
ఏ, ఆ రిపోర్ట్ తెపో.
నీ లోపం ఏందో, నా లోపం ఏందో.
ఓ, నేను కళ్ళు తాగుతాను, ఎక్కువ మాట్లాడతాను.
ఏంటి మాట్లాడేది? నువ్వేంత బాగా ఇంకోదాన్ని చేసుకుంటాడట ఈ సోపు ఈ అందానికి ఇంకా మాట్లాడతా.
ఏ, నువ్వు ఎక్కువ మాట్లాడతాను.
ఏ బాధ్యతలు మాట్లాడతా
నీకు నాలుగే రోజులు టైం.
4 రోజులు ఏంది, 3 రోజులు ఏంది?
నాలుగే రోజులు టైం నీకు.
నా జీవితాన్ని నాశనం చేసి దాన్ని చేసుకోవడానికి దాని జీవితాన్ని నాశనం
ఓ. నీ జీవితానికి ఏమైంది? 20 తులాల బంగారం పెట్టినా నీకేమైంది?
ఏం బంగారం? బంగారం నాకు లేంగానే అయిపోయింది.
10 ఎకరాల పొలం ఉన్నది.
నీకు ఎన్ని ఉంటాయి అక్కడ? నీ పిల్లల సంతానం అడుగుతారు.
అరే సంతానం అంటే మీ అరే, మీ అవ్వ హాస్పిటల్ తీసుకుపోయిందో పోయి మీ ఇంటికి పోయి ఆ రిపోర్ట్ తెపో.
ఉన్న లచ్చలు లచ్చలు. అదే మా అమ్మ తెచ్చినాక రిపోర్ట్ వచ్చినాకనే నీ సంగతి.
ఆ, పో. ప్రాబ్లం ఉన్నదంటే ఎంబడే చేసుకుంటా నీకు ప్రాబ్లం ఉన్నదంటే.
అది ఎట్లా చేసుకుంటా కావాలి?
ఆ, ఎంబడే నాలుగు ఆ, అరే, తెలుస్తుంది కదా ఆడికి పోతే.
ప్రాబ్లం అసలే ఉండదు. అది ఏదో నీదే వస్తది. ఆ రిపోర్ట్ వచ్చినాక మా అమ్మ
నేనైతే అమ్మాయిని ఆల్రెడీ చూసి పెట్టుకున్నా. 17 సంవత్సరాలు అయితే లగ్గం అయ్యి నువ్వు ఆ రిపోర్ట్ తెపో.
ఇట్లా చేసింది అని ఇంకా దాన్ని చూస్తున్నాడు చేసుకో.
ఏ, నువ్వు ఎక్కువ మాట్లాడతాను, నువ్వు చెప్తాను నేను.
బాగా చెప్పొద్దు.
ఆ, ఎక్కువ మాట్లాడతాను నువ్వు. ఆ రిపోర్ట్ పట్టుకోరా.
భయపడుతున్నా నీకేంది నన్ను?
ఆ రిపోర్ట్ పట్టుకురా పో. ఆ పో.
పట్టుకొస్తా ఉండు ఇక.
ఇయ్యాల పో.
ఆ, ఏర్పడుతుంది, పట్టుకొస్తా.
తేపో. ఆ రిపోర్ట్ తెచ్చినాకనే ముచ్చట పో.
ఏ తెస్తా ఉండు రిపోర్టు.
ఆ, పో, పో.
రిపోర్ట్ తెచ్చినాకనే.
పోనీ ఆ పని లొల్లికి నా మొట్ట పెడితే ఎప్పుడు తాగుడు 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 తాగుడనే ముచ్చటే కానీ ఇంకేం లేదు.
తాగుడు,
అరే ఇంకేం చేస్తాడు, ఇంకేం చేస్తాడు?
పిల్లలకు సంతానం
అరే పిల్లలు వద్దనంటే ఏం చేస్తారు?
ఉంటాయి.
ఆ.
ఇంకో దాన్ని చేసుకుంటానా
బరాబర్ చేసుకుంటా ఇంకో
ఏందే అంత బీరిపోయి కూర్చున్నావు చిన్నపోయి?
ఏం చేసుడు, అందరికి పిల్లలు కాబట్టి మన బిడ్డకి పిల్లలు లేకపోయింది.
మరి ఏం చేస్తాం?
అంత ఏజ్ మనకి ఏజ్ బార్ కాబట్టి పిల్లలు 40 ఏళ్ళు వచ్చే పిల్లలు కాకపోయింది. అలా బాధ ఏంది, మన బాధ ఏంది? ఆ? ఎంత ఏ చెట్టుకే గుట్టకే బండకు దేనికి మొక్కినా కానీ వాళ్ళకి అయితే లేకపోయింది.
మరి ఏం చేస్తాం? అది మన చేతిలో లేదు కదా.
చేతిలో లేదంటే మరి ఏం చేసుడు ఇప్పుడు? ఆ డాక్టర్ అమ్మ ఏం చెప్పిందంటే, ఆ డాక్టర్ అమ్మ ముచ్చట.
అవును, మొన్న నువ్వు వరంగల్ పోయినాం కదా.
పోయిను.
వరంగల్ పోయిన తర్వాత మనం నేను లోపల చెకప్లు అన్నీ అయిపోయినాక నిన్ను లోపలికి పిలుచుకుని చూడు. పిలుచుకొని నువ్వు బయటకు పోవాయా, మీ ఆవిడ ఏందో లోపలికి ఆమెకు అన్ని సంగతులు చెప్తాను అన్నవారు. నేను బయటికి వచ్చిన, లోపలికి అయినావు. మరి నీకు ఏం చెప్పింది డాక్టర్ అమ్మ? నాకు చెప్పలే వరకు.
ఏం చెప్పిందంటే అది చెప్పునా చెప్పద్దా నేను?
మరి చెప్పుకోవాలి, నాకు చెప్పకపోతే ఎవరు చెప్తావు?
అది అల్లుని దగ్గరనే మొత్తం లోపం అంత ఉన్నదట. మొత్తం అన్ని అన్ని సర్వం తింటాడట అందులో అన్ని అంత తాగుడు తినుడు ఆ దీని వల్లనే.
దాని వల్లనే.
ఆ బిడ్డకు లేదట, బిడ్డ మంచిగా లేదని చెప్పింది.
బిడ్డ వల్ల ఏం లోపం లేదని మరి ఆయననే ఇప్పుడు నేను ఇంకో దాన్ని చేసుకున్నాను ఎగురవాటే మరి ఏం
ఇంకో దాన్ని అల్లునికి తెలవాలి ముచ్చట.
తెలవాలంటే మరి మనం ఓ రోజు పోయి కూర్చుని పెట్టి మాట్లాడదాం. మరి డాక్టర్ అమ్మ ఇట్లా చెప్పింది. మరి ఇప్పటికైనా ఈ చెడు అలవాట్లు మాని ఈ డాక్టర్ అమ్మ ఇచ్చిన మెడిసిన్ వాడితే ఈ మందుల వలన సంతానం కలిగే యోగం ఉందని మరి డాక్టర్ అమ్మ చెప్పింది.
మాని
మరి ఇప్పటికైనా మారతావా మారవా? మరి అటు ఇటు వరకు 40 సంవత్సరాలు ఏజ్ గడుపుతుంది. ఆ? మరి ఏ సంగతి అంటే మన మాట వింటాడా వినడా?
మన మాట వినకపోతే అదే ఆ మనిషినే ఆమె దగ్గరికి తోలితే
డాక్టర్ అమ్మ దగ్గర తీసుకుపోదాం. అన్నది ఆమె కూడా అన్నది. ఒకవేళ మీకు వినకపోతే మీ అల్లుడిని నా దగ్గర పట్టుకరా రా, నేను కౌన్సిలింగ్ ఇస్తా అని చెప్పింది. చెప్పింది కానీ ఒకసారి పోయి మనం చెప్పుదాం.
మరి మనం చెప్తే వినకపోతే చెప్తారా నేను ఆ ముచ్చట?
రిపోర్ట్ పట్టుకొని పోదాం. రిపోర్ట్ పట్టుకొని పోయి వాళ్ళిద్దరిని బిడ్డను అల్లుని కూర్చుండబెట్టి మరి ఇది ప్రాబ్లం ఇది మీకు అటు ఇటు అన్న వరకు 40 సంవత్సరాలు గడిచిపోతున్నాయి, మేము కూడా వృద్ధులం అవుతున్నాం. మరి మా ముంగట మీకు పుత్ర సంతానం కావాలని మేము ఎంతో ఆశిస్తున్నాం.
మరి మీరు ఇట్లా చేస్తే మాత్రం కాదయ్యా, నీ దురలవాటు ఏదైనా మాని కొంచెం మెడిసిన్ ఆ డాక్టర్ ఇచ్చిన అమ్మ మెడిసిన్ ఇట్లా వాడేది ఉంటే కొంచెం కలిగే అవకాశం ఉందని చెప్పింది. నా బిడ్డ వల్ల అయితే ఏం ప్రాబ్లం లేదట, మొత్తం నీ ప్రాబ్లం అని చెప్పింది అని కూర్చొని పెట్టి మాట్లాడదాం.
మాట్లాడదాం.
మరి అదే మాట్లాడతాం.
మాట్లాడితే ఇంటడా ఈనడా?
ఈయనప్పుడు నిన్న అయినా కూడా ఆయన కర్మ, మనం ఏం చేస్తాం మరి?
ఇంటడో ఈనడో మళ్ళా అట్నే పోరు పెడతాడు పోరుని.
ఓ, చెప్పుదాం. ఇంకెవరైనా వాళ్ళ అమ్మ ఉన్నది, వాళ్ళ బాపు ఉన్నారు, వాళ్ళని కూర్చుండబెట్టి మరి ఇట్లున్నది, ఇట్లా మేము మొత్తం పోయినాం, ఇక బొచ్చెడు ఖర్చు పెట్టుకొని హాస్పిటల్ అని తిరుగుతున్నాం, హాస్పిటల్ పోయినాం, ఆ డాక్టర్ అమ్మ చెప్పిన రిపోర్ట్ ఇది.
నా ఫ్రెండ్ వాళ్ళ బిడ్డకు.
మరి వాళ్ళ అదృష్టం అట్లున్నది, వాళ్ళ అదృష్టం ఇట్లా.
వాళ్ళకు ఇద్దరు ఆవిడాల పిల్లలు అస్సలు జబర్దస్త్ పుట్టే మగ పిల్లలు.
మరి ఉన్నది ఏం చేస్తాం, పుట్టిన వాళ్ళకు భగవంతుడు ఇద్దరిని ఇస్తుండు, లేని వాళ్ళకు లేనే లేదు. సరే మరి ఇక
కాదు కాదన్న వాళ్ళకి అయింది, మొత్తం కాన్పు మంచిగా అయింది, పిల్లలు మంచిగా ఉన్నారు. ఇక మరి ఈయన ఏం చేస్తాడో ఆ డాక్టర్ అమ్మ దగ్గరికి తోలాలి.
మన రిపోర్ట్ పట్టుకొని పోదాం.
తోలాలి అంతే.
మరి రిపోర్ట్ పట్టుకొని పోతే మరి కూర్చుండే వాళ్ళ అమ్మ బాపును, లేకపోతే వాళ్ళ అక్క ఉన్నది, ఆమె మాట కొద్ది తింటాడు, అలా కూర్చుండబెట్టి అడుగుదాం. మరి ఆ రిపోర్ట్ తీసుకొచ్చినావుగా?
రిపోర్ట్ ఎందుకు లేదు, ఉన్నదా? సెల్ఫ్ ఉన్నది.
The next day.
అగో, బిడ్డ రానే వస్తుంది మరి.
సరే, సరే బిడ్డ, దా, కాలు కడుక్కోపో. పోదప్పా.
బిడ్డ రావే నాదు బిడ్డ, బిడ్డ రావే నాదు బిడ్డ, ప్రేమ కల్లా బిడ్డరో. బిడ్డ రావే నాదు బిడ్డ. ఎండలో బయలెళ్ళినావు, ఎండలో బయలెళ్ళినావు, ఏమి కష్టమచ్చరో. ఎండలో బయలెళ్ళినావు. అత్త మామ తిట్టినాదా, అత్త మామ తిట్టినారా, అల్లుడు నిన్ను కొట్టెనా? అత్త మామ తిట్టినారా? హంసలాంటి నీది ముఖము, హంసలాంటి నీది ముఖము, అల్లిపోయి నాదిరో. హంసలాంటి నీది ముఖము.
బిడ్డ, ఎందుకు బిడ్డ ఈ ఎండల పడి వచ్చిన బిడ్డ? నీకు ఏం కట్ట వచ్చింది బిడ్డ?
ఇక మీ అల్లుడు పిల్లలు అయితలేరా అని లొల్లి పెడతాండు. ఇక రిపోర్ట్లు ఉన్నాయో పట్టుకరాపో, లేకుంటే ఇంకో దాన్ని చేసుకుంటానని అంటాండు. ఇక నేను ఏడ్చుకుంటా వచ్చిన, నాకు ఉండబుద్ధి కాలే.
ఫోన్ చేయనుంటే రిపోర్ట్ పట్టుకొని మేము వస్తాం కదా బిడ్డ.
ఫోన్ చేస్తే కానీ చేయకుండానే వచ్చిన ఇక.
నాకు ఈ ఎండల పడి వచ్చుడు అవసరమా?
ఇక వచ్చిన, నాకు ఉండబుద్ధి కాలే.
అంటే ఏమైనా లొల్లి పెట్టుకున్నారా?
లొల్లి పెట్టిండు కదా. ఇక ఓ మీ అవ్వగారింటికి పోకు, మీ పిల్లలు అయితలేరు, ఏమైతలేరు, మీ రిపోర్ట్లు ఏమో ఉన్నాయో అవి పట్టుకొని రాపో, తెలుస్తుంది, నువ్వు ఎందుకు ఉంటాను పోనని వచ్చి ఏడుస్తుంది.
మీ అవ్వని అడుగు.
బిడ్డ.
డాక్టర్ అమ్మ ఏమని చెప్పిందో అడుగు.
అక్కడికి వస్తాననే ఇగో మేము తయారైంది. తయారయ్యే వరకు ఈ రిపోర్ట్ పట్టుకొని ఆడికి వస్తాం అనుకున్నాం. ఆడికి వస్తామని తయారయ్యే వరకు నువ్వు వచ్చినావు బిడ్డ. అవ్వా బిడ్డ, నీకేం బాధ లేదు బిడ్డ. ఇదంతా నువ్వేం బాధపడకు. నువ్వు ఏడ్చేది లేదు, ఆర్చేది లేదు. నీ తరపున ఏం రాలేదు, మొత్తం అల్లుందే వచ్చింది. సరేనా? అల్లుని దగ్గరనే లోపం ఉందట.
ఈ అల్లుతో మాట్లాడు మరి.
ఈ అల్లుంది, అల్లుడు ఆయన దెబ్బ గిర్రా అని తిరుగుతాడు కానీ నువ్వు బాధపడకు అవ్వా, నువ్వు బాధపడకు, నువ్వు సప్పుడేకుండు. నీ దగ్గర ఏం లేదు లోపం. సరేనా? అంతా.
సరే అమ్మా.
ఇదిగో ఇంట్లో ఉన్నది మొత్తం. ఇక ఆయన కొంచెం ఆయన అక్కడ హాస్పిటల్ పడగొడతాం. ఆ మేడం ఏం చెప్తుందో ఆయన వింటాడు, అంతే ఇక.
మాట్లాడు అల్లునితో.
బిడ్డ, డాక్టర్ అమ్మ దగ్గరకు పోయి మేము కూడా అడిగినాం. అడిగితే నీ బిడ్డ వల్ల ఏం లోపం లేదయ్యా, మీ అల్లుడు వల్లనే లోపం ఉన్నది, ఆయనకి ఏమేమి అలవాట్లు ఉన్నాయని నన్ను అడిగారు. నన్ను అడిగితే నేను ఏమన్నా, అన్ని అలవాట్లు ఉన్నాయి ఆయనకు, అన్ని అలవాట్లు ఉన్నాయి, నేను ఏ ఒక్కటి లేదని ఉన్నదని నేను చెప్పా. మరి ఏం చేయమంటావు అంటే ఆయన ఈ దురలవాట్లు అన్నీ మాని నేను ఇచ్చిన మెడిసిన్ ఇట్లా వాడేది ఉంటే సంతానం కలిగే యోగం ఉంటుంది. కానీ ఆయన ఇట్లే చేసిండు అనుకో, నీ బిడ్డ వాళ్ళు ఏం లేదు కానీ ఆ సంతానం అసలే కారు, వాళ్ళకు ఏం చేసిన కారు, ఏ దేవుళ్ళకు మొక్కిన కారు, ఊరు ఎక్కడికైనా కారు, ఆ అలవాట్లు అట్లా ఉంచుకుంటే మాత్రం పిల్లలు కారు అని చెప్పిండు.
ఇక మీ అల్లునితో మాట్లాడు మరి, మీ అల్లుని చెప్పు ఇక.
మరి ఇక ఫోన్ చేయి.
ఫోన్ చేయి, నువ్వే చెయ్యి, నేను చేయ, నేను చేస్తానా?
ఆ?
అల్లుతోటే ఊకే నేను మాట్లాడాలి.
నేనే చేయాలా?
నువ్వే చెయ్యి.
ఉందే ఫోన్ ఇటు. హలో, హలో, అల్లుడు.
మామ.
ఎక్కడున్నారు?
ఇంటి దగ్గరే ఉన్నా.
అదే ఇంటి దగ్గర వస్తారా?
రావనా ఇప్పుడు?
రా, జర తొందరగా రా, కొంచెం పని ఉన్నది.
అర్జెంటా? సరే, ఓకే, ఇప్పుడే వస్తాను. అబ్బా, ఇది పోయి నా మీద ఏం చేసింది? పొద్దుగాల మా ఇంట్లో గొడవ అయింది కొద్దిగా, మళ్ళీ అయ్యబాబు పోయి ఏం పిరాజు చేసింది, ఏం మాట్లాడింది, వాళ్ళకి ఏం చెప్పుకున్నది? అర్జెంట్ రమ్మంటే నాకు పానం అంటే దడదడ అంటుంది. మరి అసలు ఇక్కడ జరిగిన విషయాలన్నీ అక్కడ చెప్పిందా ఏంటిది ఇది? అబ్బా, నాకు మనసులో పడతలేదు. ఎట్లా నేను ఏం చేయాలి ఇప్పుడు? రమ్మని మరి నేను అడిగి పోయి ఏం మాట్లాడాలి, ఏం చేయాలి నాకు?
దా దా జరా.
నమస్తే.
నమస్తే నమస్తే, దా దా కూర్చున్నా.
ఏంది ఫోన్ చేస్తే నాకు భయం అయింది.
భయం? నేను ఫోన్ చేస్తే భయం అవడం?
అంటే కాదు, పొద్దు ఊకినాక ఫోన్ చేసేసరికి నాకు.
ఇగో బిడ్డ వచ్చింది కదా, ఒక్కరి ఇంటికాడ ఏముంటావని అందుకని రమ్మని చెప్పిన.
పిల్లని ఏమనకు అంటే పిల్లను ఎప్పటికి ఉప్ప పడుతుంది పిల్లగాని లేరని. ఆ? ఓ ఇద్దరు దవాఖానకు పోదు లేదు, చూయించుకుని లేదు, ఏది లేదు. మొన్న పొల్లని తీసుకపోతే ఇగో నీ దగ్గర ఉందట, పొల్ల దగ్గర ఏం లేదట లోపం. ఇక పట్టుకో, తీసుకో.
ఇప్పుడు నీకు ఇప్పుడు కాదు కానీ ఇగో అల్లుడా, నేను చెప్పేది విను.
చెప్పు.
డాక్టర్ దగ్గరికి పోయాను.
ఓకే.
మొన్న వరంగల్ పోయినాం. మా బుజ్జిని తీసుకుపోయి చూపించినాం. మొత్తం అన్ని పరీక్షలు చేసింది లేడీ డాక్టర్. అన్ని పరీక్షలు చేసింది. మా బిడ్డ దగ్గర లోపం లేదు. నువ్వు అన్ని దగ్గర లోపం ఉన్నది.
నా దగ్గర ఏం లోపం ఉన్నదే?
నీకు లేని అలవాట్లు ఏవి నాయనా? నీ అల్లుడికి ఏమేమి అలవాట్లు ఉన్నాయని అడిగింది డాక్టర్ అమ్మ.
అలసి అడుగుతారా?
అడగరు, అడగరు. ఏం అలవాట్లు ఉన్నాయంటే మరి నీకు ఏది లేదని చెప్పాలి చెప్పు. ఏదన్నా లేదని చెప్పన్నా.
అన్ని తింటా కానీ నీకు అట్లేదు కంటాను.
అన్ని తింటామంటే నీ ఆరోగ్యం ఏది? ఇప్పుడు 40 సంవత్సరాలు అవుతున్నాయి, నీ పిల్లలు లేకపోతే ఎందుకు? నీ సంపాదన ఎందుకు? నీ ఎవరి చేత తింటున్నావు? పుత్ర సంతానం లేకపోతే ఎందుకు బతికి?
నేను ఏం చేయాలి మావ?
ఏం చేయాలంటే మనసులు ఉన్నట్టు మనసులు ఉన్నట్టు ఉండాలి, రాక్షసులు ఉన్నట్టు ఉండాలి.
దేవుళ్ళకి చేస్తాను. దేవుళ్ళకి చేస్తాను, దేవుళ్ళకు మొక్కుతాను.
నేను కొడుకు లెక్క చెప్తున్నా నీకు, మర్యాద కొద్దీ. ఇప్పటికైనా నీ దురలవాట్లు బంద్ చేసి ఆ డాక్టర్స్ చెప్పినట్టుగా ఆ మెడిసిన్ వాడితే నీకేమైనా పుత్ర సంతానం లభించే యోగం ఉన్నదట. లేకపోతే నువ్వు అట్లే చేసినావు అనుకో, నువ్వు డాక్టర్ దగ్గరకో, నువ్వు దేవుళ్ళ దగ్గరకో, దయ్యాల దగ్గరకో, ఏం లేదని చెప్పింది డాక్టర్ అమ్మ. నువ్వు మా మాట వింటావా, లేవా మా మాట నమ్మకం లేకపోతే డాక్టర్ దగ్గర తీసుకోమంటావా?
ఆ రిపోర్ట్ చూసుకో.
ఈ రిపోర్ట్ ఇస్తా.
ఆ రిపోర్ట్ చూసుకో.
నీకు చదువు రాకపోతే ఎవరితో చూపించుకో.
చూపించుకో.
బిడ్డ నా బిడ్డలో ఇంకా నువ్వు రెండు పెళ్లి చేసుకుంటాను మరి తిట్టిన వాడికి పట్టా వాటి వచ్చింది నా బిడ్డ, ఎర్ర ఎండలో పడి వచ్చింది.
అదేదో మాట మాట సంప్రదాయం మావ, నేను
బుద్ధి లేదు కొద్దిగా. బుద్ధి లేదు.
మాట ఎండాకాలం.
నాకు బంగారం అటువంటి నేను
మళ్ళీ బంగారం వాసి ఉండదు అంటావు.
అట్లే
ఎన్నడన్నా నచ్చిందా? పట్టవాటిలు ఏడ్చుకుంటూ వచ్చింది ఎర్ర ఎండలో.
ఎండాకాలం దినం.
నువ్వు ఇప్పుడు నీ సంగతి చెప్పినా ఇప్పుడు నువ్వు మారుతావా?
ఏం లేదు మామ, నాకున్న అలవాట్లు ఒక మందు తాగుతా ఎప్పుడన్నా, అంబారు తింటా, ఇటువంటి గీ అలవాట్లు ఉన్నాయి. ఒక ఎప్పుడన్నా సినిమా
అవన్నీ చెప్పడానికన్నా బుద్ధి లేదా అన్నయ్య నీకు?
అరే నాకున్న అలవాట్లు చెప్తాను నేను.
నీకు బుద్ధి లేదా?
నీకు లేదు, నీకు అలవాటు లేదు లేవు.
ఇప్పుడు
ఇప్పుడు నువ్వు నీకు అసలు నీకు పిల్లల యోగమే లేదట.
ఆ?
ఈ బంద్ చేసేదాకా.
నీకు ఇవన్నీ బంద్ చేసినాక మెడిసిన్ ఇట్లా వాడితే అది నీ అదృష్టము, నీ అల్లుడు అదృష్టం, నీ బిడ్డ అదృష్టం అని చెప్పింది. ఇంకా చాలా.
లేదు, అవి మొత్తం.
ఇప్పటి నుండి నాకు ఇప్పుడు ఈ ఆస్తి పాస్తి బంగ్లాలుండి లాభం లేదు, నాకు వారసుడు కావాలని నాకు ఉన్నది. మీరు ఇక డాక్టర్ అమ్మ దగ్గర తీసుకుపోతారు, డాక్టర్ అమ్మ ఎందుకు, తల్లిదండ్రులు లేక మీరు పరాయి కాదు. నాకున్న అలవాట్లు మొత్తం బంద్ చేస్తా. బంద్ చేసి ఆ మెడిసిన్ ఆమె ఏం రాస్తుందో మళ్ళీ వచ్చే నెలలో మేము పోతాం. ఇప్పుడు ఆమె మెడిసిన్ ఉన్నది కదా, ఆమె రాసిన మెడిసిన్ తింటా.
నాకు సంతానం అయ్యేటట్టు నా ప్రాబ్లం అన్నారు కాబట్టి ఇన్ని రోజులు నేను నా ప్రాబ్లం కాదు, నేను ఇంకో పెళ్ళి చేసుకుంటా అనేది వాస్తవం అది.
అంటావు.
కానీ ఇప్పుడు టెస్ట్ చేసినాక నా ప్రాబ్లం తెలిసినాక నేను అవన్నీ బంద్ చేసిన.
ఇగో ఇగో అది అంత అద్దు కానీ నేను చెప్పేది విను.
సరే అల్లుడు, సరే ఇక.
ఒక మాట చెప్పు.
వచ్చే నెల 11 తారీఖు నాడు రమ్మని చెప్పాను.
ఓకే.
11 తారీఖు నాడు మీ ఇద్దరు పోయి చూయించుకొని రాండి, విన్నావా? ఇక మేము చెప్పు నమ్మడద్దు.
ఓకే, ఇక నేను
మీరిద్దరు పోయి ఆ డాక్టర్ దగ్గరకు పోయి 11 తారీఖు రావాలని రాసింది ఇలా.
ఆ మందులు తెచ్చుకో,
11 తారీఖు నాడు రావాలని చెప్పింది, పంపిస్తా అని చెప్పిన.
ఓకే,
11 తారీఖు నాడు పోయి మీరు పోయి చూపించుకొని రాండి. అయ్యా పా మా ఇంట్లో పోయి మరి అంటో బింటో చెప్పినాడు మరి ఈయన ముచ్చట కోసం
చూయించుకోరి, మందులు తెచ్చుకోరి, ఇంకా వాడుకోరి. చెప్తా.
సరే ఇక ఓకే.
మాట్లాడు.
నీ డాక్టర్ అమ్మ దగ్గర సుఖ అవసరం లేదు, నువ్వు చెప్పినావు తల్లి లాంటివి. నేను ఈ మాట వింటా, ఉన్నాయి అన్నీ నేను పని చేసుకుంటా. ఈ రోజులు నా భార్య లోపం అని నేను విర్రవీగినా, తాగినప్పుడు తడిపినప్పుడు మాట్లాడినా కానీ నా పొరపాటే. నేను ఇప్పుడు
సరే సరే బాధపడకు, ఇప్పటికే నువ్వు మానుకుంటే మంచివాడివే.
డాక్టర్ అమ్మ ఏ మందులు ఇస్తే ఆ మందులు వాడతా నేను. ఇక నా భార్యని ఏమన్నా నేను
సరే సరే ఏడవ గణప. గంగా కళానాటక మండలి వారివి మేము ఈ చిన్న వీడియో చేసినాం. ఎవరిని ఉద్దేశించి కానీ ఎవరిని దూషించి కానీ ఈ వీడియో చేయలేదు. కానీ ఇటువంటి లోపాలు తెలుసుకోకుండా కూడా ఆడి వాళ్ళను దూషించుడు కాదు. ఎవరి వల్ల లోపం ఉన్నదో తెలుసుకొని మనం ప్రవర్తించితే బాగుంటుంది. ఎవరి వల్ల మనకు పిల్లలు కాకుండా లోపం అయిందో దాన్ని తెలుసుకొని మనం డాక్టరు చెప్పిన విధముగా మనం మెడిసిన్ వాడినట్టయితే అది పుత్ర సంతానం లభించే అవకాశం ఉంటుంది. కానీ మనం ఏది తెలుసుకోకుండా ఆడి వాళ్ళనే నీ వల్లనే ఈ పుత్ర సంతానం అయితలేదని ఆడి వాళ్ళని దూషించుడు కరెక్ట్ కాదు. మనం దీన్ని తెలుసుకోవాలి. ఇది ఎవరిని దూషించి కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు. ఇది మన కుటుంబాలలో జరిగే లోపాలు. దీన్ని గమనించి మేము దీన్ని ఉద్దేశించి ఈ వీడియో చేసినాము. ఇది ఎవరిలో ఉద్దేశించి కాదు, ఎవరిని కించపరిచినట్టు కాదు. దయచేసి మమ్ముల అందరూ మా యూట్యూబ్ ఛానల్ చూసేవారు అందరూ మమ్మల్ని అర్థం చేసుకొని మమ్మల్ని దీవించాలని, మమ్మల్ని ఇంకా కూడా లైక్ చేసి మీ యొక్క దీవెనలే మాకు బలము, కొండంత బలము.
ఇంకెన్నెన్నో చూద్దాం.
మీరు మాకు అండగా ఉంటే మేము ఇంకెన్ని వీడియోలైనా చేయగలుగుతాము. దయచేసి మమ్మల్ని లైక్ చేయండి, సేవ్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట బెల్లును నొక్కండి,
సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని నొక్కండి, మమ్మల్ని ఇంకా ముందుకు పోవటానికి ఆశీర్వాదించండి.
ఆశీర్వదించండి.